ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్.
ఈ సెమీ క్రిస్మస్ ఆరాధనకి చేరి వచ్చిన మీకు వందనాలు, అందరికీ వందనాలు. Happy Christmas. ఒకరికొకరు చెప్పుకోండి హ్యాపీ క్రిస్మస్ అని. సంతోషంగా హ్యాపీ క్రిస్మస్. చాలా సంతోషం ఈ విధంగా ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం ఈ విధంగా చేరి రావడం. బైబిల్లో ఓ చిన్న మాటని మనం చదువుకుందాం. లూకా సువార్త లూకా సువార్త రెండవ అధ్యాయం పది, పదకొండు, పన్నెండు వాక్యాలు మనం చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము పది, పదకొండు, పన్నెండు వాక్యాలు మీరు చూడండి, నేను చదువుతాను. లూకా సువార్త రెండవ అధ్యాయము పది, పదకొండు, పన్నెండు వాక్యాలు. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజల కన్ ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. ఈ చదవబడిన ఈ మూడు వాక్య భాగాల్లో యేసుక్రీస్తు యొక్క జన్మ దినాన్ని గురించి ఒక దూత శుభవర్తమానాన్ని తెలియచేశాడు. శుభవర్తమానాన్ని తెలియచేశాడు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. హల్లెలూయా. ఈ డిసెంబర్ మాసంలో క్రిస్మస్ దినాన్ని మనం జరుపుకుంటాం. ఇది ఒక పండుగ దినం. పుట్టినరోజు అన్నప్పుడు సాధారణంగా సంతోషిస్తూ ఉంటాం. మరి దేవుని కుమారుడైన క్రీస్తు పుట్టుక రోజు అన్నప్పుడు మనం ఎంత సంతోషపడాలో ఆలోచించండి. ఈ శుభవేళ క్రీస్తు యొక్క పుట్టుక దినాన్ని మనం తలంచుకుంటూ ఉండగా, యేసుక్రీస్తు ఈ లోకంలో ఆయన జన్మించినటువంటి ఉద్దేశాలు ఏంటో వాటిని గ్రహించి మనము ఆత్మీయంగా ఓ నిజమైన క్రిస్మస్ని ఈ పూట ఇక్కడ మనం జరుపుకోబోతున్నాం. హల్లెలూయా. బైబిల్లో మనం చదివినట్లుగా దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. క్రీస్తును గురించి, క్రీస్తు పుట్టుకను గురించి చాలా మాటలు బయట రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ బైబిల్లో ఉన్న మాటలు ఉన్నది ఉన్నట్టుగానే, సత్యాన్ని సత్యముగానే దేవుని యొక్క వాక్యాలు ప్రకటింపబడుతూ ఉండగా, దేవుని యొక్క వాక్యములో మనం ధ్యానించినప్పుడు యేసుక్రీస్తు ఆయన ఈ లోకములో ఆయన రక్షకుడుగా ఉదయించాడు. చాలామంది చెప్తూ ఉంటారు, యేసుక్రీస్తు ఆయన మనకు సంబంధించిన దేవుడు కాదు, తక్కువ కులాలకు సంబంధించిన దేవుడు అని విమర్శించి మాట్లాడేవాళ్ళు ఉన్నారు. కానీ బైబిల్ చెప్తూ ఉంది, యేసుక్రీస్తు ఆయన అందరికీ దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. యూదా గోత్రములో జన్మించిన దేవుడు ఆయన, అందరికీ ఆయన దేవుడై ఉన్నాడు. సర్వసృష్టికి రక్షకుడుగా ఈ లోకములో ఉదయించాడు. చీకటిలో అంధకారములో ఉన్నటువంటి ప్రజలకు వెలుగు ప్రకాశించటానికి, అంధకారములో ఉంటున్న ప్రజలు వెలుగును చూడటానికి ఒక తార వెలిసింది. ఆ తార యేసుక్రీస్తే. కాబట్టి ప్రేమిని వారలారా, లోకములో ఎంతోమంది క్రీస్తు యొక్క జన్మదినాన్ని గురించి ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నా కూడా బైబిల్ వాస్తవంగా చెప్తున్న విషయాలు మీరు ఆలోచించాలి. యేసుక్రీస్తు ఈ లోకములో ఆయన జన్మించటానికి గల కారణాలు ఏంటి అని బైబిల్లో ఆలోచిస్తే, ఆయన ఈ లోకములో పాపులను రక్షించటానికి, పాపములో ఉంటున్న ప్రజలను విడిపించటానికి ఈ లోకములో ఆయన జన్మించి ఉన్నారు. లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడు నుండి యాభై వాక్యముల వరకు మీరు గమనించినట్లయితే అక్కడ యేసుక్రీస్తు వారు ఈ లోకములో ఆయన జన్మించారు. ముప్పై సంవత్సరాలు తల్లిదండ్రి దగ్గర విధేయత చూపి ఆయన నడుచుకొని వారికి లోబడి జీవిస్తూ వచ్చారు. ముప్పై సంవత్సరాల వయసు రాగానే పరలోక రాజ్య సువార్త తెలియచేస్తూ ప్రజల మధ్యలోనికి వెళ్ళి పాపులను రక్షించటానికి ఈ లోకానికి యేసు ప్రభువారు వచ్చి ఉన్నారు అనటానికి ఆయన తన్ను తాను ప్రత్యక్షపరుచుకొని ప్రజల మధ్యలో ఆయన వచ్చినప్పుడు ఒకసారి ఓ పరిసయ్యుడు యేసుక్రీస్తు వారిని ఇంటికి పిలిచాడు, ఆతిథ్యం ఇచ్చాడు. అక్కడ వాళ్ళ ఇంట్లో పరిసయ్యుని ఇంట సేద తీర్చుకుంటున్న సమయంలో ఒక స్త్రీ, ఆమె గురించి బైబిల్లో పేరు రాయబడలేదు కానీ పాపాత్మురాలైన స్త్రీ అని చెప్పబడి ఉన్నది. ఆమె వచ్చి యేసు పాదముల యొద్ద నిలవబడి ఆమె కన్నీళ్లు విడిచి పశ్చాత్తాపడుతూ ఉంది. ఆమె చేసిన పాపాలను బట్టి ఓ సరైన సమాధానము, నెమ్మది లేని పరిస్థితుల్లో దుఃఖముతో కన్నీళ్లతో ఓ పాపపు ప్రాయశ్చిత్తం కొరకు ఏడుస్తుంది. కన్నీళ్లతో యేసుక్రీస్తు యొక్క పాదాలను తడుపుచు ఆమె తాను తీసుకొచ్చినటువంటి విలువైన అత్తరును రాయాలని తల వెంట్రుకలతో తుడుస్తూ విలువైన అత్తరు రాస్తుంది. అప్పుడు తన దగ్గర ఉన్నటువంటి శిష్యుడైన పేతురును చూచి, పేతురు, నేను నీ ఇంటికి వచ్చినప్పుడు నీవు నాకు నీళ్ళు ఇవ్వలేదు, కానీ ఈమె కన్నీళ్లతో నా పాదం తడుపుతుంది. నీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు నాకు నూనె అంటలేదు, అయినా ఈమె విలువైన అత్తరు తీసుకొచ్చి నా పాదాలకు రాస్తుంది కదా, ఈమె విస్తారంగా నన్ను ప్రేమించింది కాబట్టి ఈమె విస్తారమైన పాపాలు కూడా క్షమించబడెను. హల్లెలూయా.
ఆ మాట పేతురుతో చెప్పి యేసుక్రీస్తు వారు ఆమెతో అన్నమాట, అమ్మ నీ విశ్వాసము నిన్ను రక్షించింది, సమాధానం గలదానవై వెళ్ళు అని ఒక మాట చెప్పారు. ఆ రోజు నుండి ఆ స్త్రీ యొక్క జీవితం నూతనంగా మార్చబడింది. ఆ రోజు నుండి ఆ స్త్రీ యొక్క జీవితం పాపములో నుండి, చీకటిలో నుండి వెలుగులోనికి వచ్చినట్లుగా బైబిల్లో వ్రాయబడి ఉన్నది. కాబట్టి ప్రియమైన వారలారా, యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించటానికి గల ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే పాపములో నుండి విడిపించటానికి యేసుక్రీస్తు వారు ఈ లోకా ఈ లోకంలో ఆయన జన్మించారు, రక్షకునిగా ఉదయించారు. ఆ స్త్రీ పాపములో జీవిస్తూ ఉన్నప్పుడు వెలుగును నింపటానికి, ఆమె జీవితంలో ఉంటున్న చీకటిని తొలగించటానికి యేసుక్రీస్తు ఆమెకు పాప క్షమాపణ రక్షణ అనుగ్రహించడం ద్వారా అంతవరకు ఆమె చేసిన పాపాలను బట్టి సమాధానం లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, కానీ క్రీస్తు పాదాల దగ్గరకు వచ్చి తాను చేసిన పాపాలన్నీ ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు ఆ రోజు నుండి ఆమె జీవితంలో సమాధానం ఏలుబడి చేసేటట్లు దేవుడు అనుగ్రహించాడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము మొదటి పదకొండు వాక్యాలు కూడా మీరు గమనించినట్లయితే అక్కడ వ్యభిచారమందు ఒక పట్టబడిన ఒక స్త్రీని యేసుక్రీస్తు వారి దగ్గరకు తీసుకొచ్చారు. వాళ్ళు ఒకసారి యేసు ప్రభు వారు ఒక చోట ఉంటే ఆయన దగ్గరికి వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని తీసుకొచ్చి, బోధకుడా, ఈమె పాపం చేస్తూ ఉంటే ఈమెను పట్టుకొని వచ్చాం, మరి మోషే ధర్మశాస్త్ర ప్రకారము ఈ ఇలాంటి వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాలి అని ఒక విధి, మరి మీరేం చెప్తారు అన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఒక్క మాటే అన్నారు, ఇదిగో మీలో ఎవడు పాపం చేయలేదో వాడే మొట్టమొదట ఆమె మీద రాయి వేయాలి. వాళ్ళు ఎవరంటే ఆ శాస్త్రులు, పరిసయ్యులు, వాళ్ళు వాళ్ళు కూడా పాపం చేసిన వాళ్ళే, దొరకని దొంగలు. ఈమె దొరికింది కాబట్టి దొరైపోయాడు, ఈమె దొరికింది కాబట్టి దొంగ అయింది, వాళ్ళేమో దొరకని దొంగలు. అందుకే యేసుక్రీస్తు వారు ఒక మాట అంటూ ఉన్నారు, ఇదిగో మీలో ఎవరు పాపం చేయలేదో వాళ్లే మొట్టమొదట ఆ మీద రాయి వేయాలి అన్నప్పుడు ఆ మాటకి ఏ ఒక్కరూ కూడా రాయి వేయకుండా వెనుదిరిగి వెళ్ళిపోయారు. ఆ సమయంలో యేసు ప్రభువారు ఆమెతో అన్న మాట, అమ్మా శిక్షించాలంటే నేను ఒక్కరినే శిక్షించడానికి నేను ఒక్కరిని శిక్షించగలను, కానీ నేను శిక్షించటానికి రాలేదు, రక్షించటానికి వచ్చాను. కాబట్టి నీవు మరీ అధికమైన కీడు నీకు కలగకుండా ఉండు నిమిత్తమై ఇక మీదట నీవు పాపము చేయకు అన్నాడండి. హల్లెలూయా. ఆ రోజు నుండి ఆమె జీవితము కూడా చీకటిలో పాపములో ఉన్న ఆమె జీవితాన్ని దేవుడు పరిశుద్ధంగా జీవించేటట్టు మార్చుట ద్వారా ప్రేమిని వర్లర పాపములో నుండి విడుదల పొంది ఆ స్త్రీ, అయ్యా ఇంతవరకు తెలియక నేను చేశాను, కాబట్టి ఈ సమయంలో నీవు నా దగ్గర నన్ను రక్షించకపోయింటే వీళ్ళు నన్ను రాళ్ళతో కొట్టి చంపేవాళ్ళు కదా, ఇకెందుకు నేను పాపం చేస్తాను ప్రభువా అని ఆ రోజు నుండి ఆమె పాపాన్ని విడిచిపెట్టి ఓ పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి ఆమె ప్రయాసపడిందండి. కనుక యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే పాపములో నుండి విడిపించటానికి యేసుక్రీస్తు వారు ఆయన జన్మించారు. రెండవదిగా రోగముల రోగములో నుండి విడిపించటానికి క్రీస్తు జన్మించారండి. వేటి నుంచి విడిపించటానికి? రోగములో నుండి విడిపించటానికి. ఒకటి, యేసుక్రీస్తు వారు జన్మించటానికి గల కారణం ఒకటి, పాపములో నుండి విడిపించటానికి. అర్థమైన వాళ్ళు హల్లెలూయా చెప్పండి. రెండవది, యేసుక్రీస్తు వారు జన్మించటానికి గల కారణం ఏంటంటే రోగములో నుండి విడిపించటానికి యేసుక్రీస్తు వారు ఆయన జన్మించారు. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ముప్పై వాక్యాల వరకు మీరు తర్వాత చదువుకునండి. ఒకసారి కనాను స్త్రీ ఆమె తన కుమార్తె దయ్యము చేత బహుబాడు బహు పీడింపబడి బాధపడుచున్న సమయంలో యేసుక్రీస్తు వారు శిష్యులు జనసమూహం మధ్యలో ఒక చోట ఉండగా ఈ కనాను స్త్రీ వెళ్ళిపోయి ఆ జనసమూహం మధ్యలో ఉన్న యేసు ప్రభు వారిని కేకలు వేసి పిలుస్తూ ఉంది. ఏమని? దావీదు కుమారుడా కరుణించు, దావీదు కుమారుడా కరుణించు అని కేకలు వేస్తుంది. ప్రక్కనున్న శిష్యులు అంటారు, ఈమె అంత కేకలు వేస్తుంది కదా, ఈమె సంగతి ఏంటో తెలుసుకోకూడదా ప్రభు అంటే ఆయన మౌనంగానే ఉన్నాడు. రెండు మూడు సార్లు కేకలు వేశారు. చివరిగా ఆమె ఆమెని దగ్గర తీసుకొచ్చి ఆమె సంగతి ఏంటో అడగమని చెబితే యేసు ప్రభువారమ్మ ఏంటి? ఆమె చెబుతూ ఉంది, అయ్యా నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచు ఉన్నది, ఆ దయ్యము ఆమెని చాలా ఇబ్బంది పెడుతుంది, దయచేసి నా కుమార్తెని మీరు కాపాడండి అని ఆమె బ్రతిమలాడుతుంది బ్రతిమలాడుతుంది. ఆమె విశ్వాసాన్ని చూచిన యేసు ప్రభువారు అంటారు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టు నీకు అవునుగాక, వెళ్ళు, నీ కుమార్తె బాగుపడిపోయింది, వెళ్ళిపో అని చూడంగానే ఇంటికెళ్ళి చూస్తే వాళ్ళ కుమార్తెకు పట్టిన ఆ దయ్యం పరిపూర్ణంగా విడుదల పొందెను. చప్పట్లు కొట్టండి అందరూ గట్టిగా. ఆ కనాను స్త్రీ యొక్క కుమార్తె దయ్యము చేత బాధపడుతున్న ఆమె స్వస్థపరచబడెను. కాబట్టి ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు వారు రోగములోనూ బాధపడుతున్న వారిని విడిపించటానికి ఆయన జన్మించారు. ఇంకొక మాట మీకు చెప్తాను. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ఏడో వాక్యములో పుట్టు గుడ్డివాడు ఒకడున్నాడు. పుట్టు గుడ్డివాడు, పుట్టుక నుండియే గుడ్డితనంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి గురించి బైబిల్లో వ్రాయబడి ఉంది. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ఏడో వాక్యాన్ని మీరు చూడండి.
అతడు గుడ్డివాడుగా ఉండగా యేసు ప్రభువారు ఒక మాట అంటూ ఉన్నారు. అతడు స్వస్థత పొందాలని కోరుకుంటున్నాడు. యేసయ్య ఒక మాట అన్నారు, నీవు సిలోయాము కోనేటికి వెళ్ళి అందులో కడుగుకొనుము. ప్రేమిని వారలారా, పుట్టుక నుండి గ్రుడ్డివాడుగా ఉన్న ఆ వ్యక్తి యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి స్వస్థత పొందాలని ఆశపడుతున్న సమయంలో యేసుక్రీస్తు వారు చేసిన పనేంటి మీరు గమనించి చూడండి. ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మి వేసి ఉమ్మితో బురద చేసి వాని కనుల కనుల మీద ఆ బురద పూసి, నీవు వెళ్ళి సిలోయాము కోనేటిలో వెళ్ళి నీ కళ్ళను కడుక్కోమని చెప్పినప్పుడు ఆ గుడ్ గుడ్డివాడు ఆ సిలోయాము అనే కోనేటికి వెళ్ళిపోయి అక్కడ ఉన్న నీళ్లతో తన కళ్ళని కడుక్కున్నప్పుడు అతనికి ఉన్న రెండు కళ్ళు అవి పూర్తిగా కనబడేటట్లు దేవుడు ఒక అద్భుతమైన క్రియ జరిగించాడు. ప్రేమిన వర్లరా, యేసుక్రీస్తు యొక్క నోటి ఉమ్మిలో స్వస్థత ఉన్నది. హల్లెలూయా. యేసుక్రీస్తు యొక్క వస్త్రపు చెంగులో కూడా స్వస్థత ఉంది. ఆయన మాటలో స్వస్థత ఉంది. కాబట్టి ఆ రోజుల్లో యేసుక్రీస్తు వారు సంచరిస్తున్న దినాల్లో చాలామంది రకరకాల అనారోగ్యంతో వచ్చిన వాళ్ళందరూ కూడా బాగుపడి స్వస్థచిత్తులై వాళ్ళు ప్రభువులో ఆనందించి సంతోషంగా కొనసాగుతూ వచ్చారు. కాబట్టి ప్రేమిన వాళ్ళరా, యేసుక్రీస్తు వారు జన్మించటానికి మూల కారణం ఒకటి, పాపములో నుండి విడిపించటానికి యేసుక్రీస్తు వారు జన్మించారు. రెండవది, రోగములో నుండి విడిపించటానికి యేసుక్రీస్తు వారు జన్మించి ఉన్నారు. యేసుక్రీస్తు వారు జన్మించి ఉన్నారు. మూడవదిగా సాతాను బంధకాల నుండి విడిపించటానికి క్రీస్తు జన్మించి ఉన్నారు. సాతాను బంధకములో నుండి విడిపించటానికి లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటో వాక్యం వరకు మీరు గమనించినట్లయితే, అక్కడ ఓసారి గెరాసేనీయుల దేశానికి వెళ్తున్న సమయంలో, ఆ ప్రాంతానికి వెళ్తున్న సమయంలో సమాధుల ప్రక్కన సమాధులు ఉన్నాయి. ఆ సమాధుల్లో ఒక అతన్ని కట్టేశారు. అతడు బహు దయ్యముల చేత పీడింపబడ్డవాడై ఎవరు కనబడితే వాళ్ళని చంపటానికి, ఇబ్బంది పెట్టడానికి అతడు ఎదురు చూస్తూ ఉంటే అతన్ని సమాధులో ఒక చెట్టు కట్టేశారు. చెట్టు కట్టేశారు. అతడు దురాత్మ శక్తుల చేత పీడింపబడి ఉన్నవాడు. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యము నుండి మీరు చూడండి. ఆ దురాత్మలు అతన్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉన్న సమయంలో యేసుక్రీస్తు వారు ఆ మార్గంలో వెళ్తూ ఉన్నారు. గెరాసేనీయుల దేశమునకు వచ్చి వాడు దయ్యములు పట్టినవాడై బహుకాలము నుండి బట్టలు కట్టుకొనక సమాధులలోనే కానీ ఇంటిలో ఉండువాడు కాడు. చూడండి, వాడు యేసును చూచి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుకుమని నిన్ను వేడుకొనుచున్నానని కేకలు వేశాడు. నీ పేరు ఏం పేరు అని అడిగితే నా పేరు సేన అని అంటాడు. సేన అంటే ఒక ఆరు వేల సైనికులు ఉన్న సైన్యాన్ని సేన అని పిలుస్తారు. అలాంటి సమయంలో ఒక సుమారు ఒక ఆరు వేల దయ్యాలు అతనికి పట్టేయండి. అందుకే నీ పేరేమని అడిగితే నా పేరు సేన అంటాడు. అన్ని దురాత్మలు పట్టి అతడు పీడింపబడుతూ బాధపడుతున్న సమయంలో యేసుక్రీస్తు వారు ఆ మార్గములు వెళుతూ ఉన్నప్పుడు, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మాతో నీకేం పని, మమ్మల్ని బాధ పెట్టవద్దు అని బ్రతిమలాడుతూ ఉన్నాయి. వాటికి అర్థమైపోయాయి, యేసుక్రీస్తు వారు ఈ మార్గంలో వస్తూ ఉన్నారు, ఖచ్చితంగా ఇప్పుడు మమ్మల్ని తరిమేస్తాడు, ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తూ మాతో మీకేం పని, మమ్మల్ని ఏం చేయబాకు అని అంటే యేసుక్రీస్తు వారు అంటారు, ఇదిగో అక్కడ మీరు గమనించి చూడండి, ఆ మనుషుని విడిచి వెలుపలికి రమ్మని ఆ అపవిత్రాత్మ ఆ అపవిత్రాత్మకు ఆజ్ఞాపించారు. అవన్నీ కూడా ఇదిగో మేము పందుల్లో వెళ్ళి వెళ్ళిపోవటానికి మాకు అవకాశం ఇవ్వు అంటే ఆ దురాత్మలన్నీ కూడా పందుల్లో వెళ్ళిపోయి అవి కూడా సముద్రములు వెళ్ళి ప్రపాతములు మునిగి చచ్చి కంపుకొట్టే. ప్రేమిని వర్లరా, ఒక్కసారి ఆలోచించండి. ఈ సేన అనే ఆ వ్యక్తి యేసుక్రీస్తు వారు ఆ మార్గములో వస్తున్న సమయంలో యేసుక్రీస్తు ఆ వ్యక్తిలో ఉన్నటువంటి ఆ దురాత్మ శక్తుల నుంచి విడిపించినప్పుడు అతడు స్వస్థ చిత్తుడై బట్టలు ధరించుకొని శుభ్రంగా ఉండే అనుభవం. ఇరవై ముప్పై ఇరవై తొమ్మిదో వాక్యాన్ని మీరు చూడండి. ముప్పై ఐదో వాక్యములో మీరు గమనిస్తే, జనులు జరిగిన దానిని చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి దయ్యములు వదిలిపోయిన మనుషుడు బట్టలు కట్టుకొని స్వస్థ చిత్తుడై యేసు పాదముల యొద్ద కూర్చుండట చూచి భయపడిరి. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ఆ వ్యక్తిని బాగు చేశారు కాబట్టి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ శుభవేళ మీరు గ్రహించాలి, యేసుక్రీస్తు వారు ఈ లోకము లేదో కులాన్ని మతాన్ని స్థాపించడానికి రాలేదు, కానీ ఆయన జన్మించటానికి మూల కారణం ఒకటి, పాపములో నుండి విడిపించటానికి జన్మించారు.
రెండవది, రోగములో నుండి విడిపించటానికి ఆయన జన్మించారు. మూడవది, దురాత్మ శక్తుల చేత పీడింపబడుతూ ఉన్న ప్రజలని విడిపించటానికి యేసుక్రీస్తు వారు జన్మించారు. అనేక సందర్భాల్లో దయ్యాలు పట్టిన వాళ్ళు వస్తారు. నజరేయుడైన యేసునామములో పో అని గద్దించగానే భయపడిపోయి పారిపోతూ ఉంటాయి. కారణం ఏంటంటే యేసుక్రీస్తు నామములో శక్తి ఉన్నది. హల్లెలూయా. యేసుక్రీస్తు యొక్క నామం కాకుండా వేరే ఏ నామాన్ని ఉచ్చరించినా కూడా మేలు కలగదండి. అందుకే యేసుక్రీస్తు వారు ఈ లోకములో రక్షకునిగా వచ్చారు. ఆయన నామాన్ని ఉచ్చరించి ప్రార్థించినప్పుడు దురాత్మ శక్తులు అవి పారదోలబడతాయి. కాబట్టి ప్రతిసారి యేసు యేసయ్యా అనే ఆ మాట మీ నోట ఉందనుకోండి, మీ దగ్గరికి అసలు దురాత్మ శక్తులే సమీపించకుండా నా దేవుడు కాపాడుదురుగాక. నాలుగవదిగా యేసుక్రీస్తు వారు జన్మించటానికి నాలుగవ కారణం సమాధానం ఇవ్వటానికి యేసుక్రీస్తు వారు జన్మించారు. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై నాలుగో వాక్యములో మీరు గమనించినట్లయితే అక్కడ పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగంతో బాధపడుతున్న ఒక స్త్రీ ఉంది. ఆమె తనకున్న డబ్బంతా కూడా డాక్టర్లకు ఇచ్చి ఖర్చు చేసి ట్రీట్మెంట్ చేయించుకున్నా కూడా ఫలితం లేకుండా పోయింది. ఆ సమయంలో యేసుక్రీస్తు వారు ఈ ప్రాంతానికి వచ్చారు. ఆయన వస్త్రపు చెంగు ముడితే చాలు బాగుపడతాననే ఒక విశ్వాసం కలిగింది. శిష్యులు ఉన్నారు, యేసు ప్రభు వారు ఉన్నారు, జనసమూహము ఉంది. మరి ఇంతమంది మధ్యలో యేసయ్య దగ్గర వెళ్ళి మాట్లాడి నా సమస్య చెప్పుకొని ప్రార్థన చేయించుకోవటానికి అవకాశం లేదు. కానీ యేసుక్రీస్తు వస్త్రపు చెంగు ముడితే చాలు బాగుపడతాననే ఒక విశ్వాసం. ఆ విశ్వాసంతో బయలుదేరి వెళ్తుంది బయలుదేరి వెళ్తుంది. జనసమూహంలో తోసుకొని ఆమె వెళ్ళి యేసుక్రీస్తు యొక్క వస్త్రపు చెంగు అలా తాకగానే ఆమెకు స్వస్థ చిత్తురాలయ్యెను. చప్పట్లు కొట్టండి గట్టిగా. వెంటనే ఆమె స్వస్థ చిత్తురాలయ్యెను. యేసుక్రీస్తు వారు అంటారు, ఇదిగో నన్ను ఎవరో తాకారు. శిష్యులు అంటారు, ఇంతమంది ఉండగా ఎవరని చెప్పేది అని అంటే, లేదు లేదు ఎవరో నన్ను తాకారు, నాలో నుండి ప్రభావం వెళ్ళిపోయింది అన్నారు. ఎవరది అని అంటే ఆ స్త్రీ ముందుకొచ్చి, అయ్యా నేనేనయ్యా నిన్ను తాకింది. పన్నెండు సంవత్సరాల నుంచి ఈ రక్తస్రావ రోగంతో బాధపడుతూ ఎవరికి చెప్పుకోలేని బాధతో నేను ఉండగా ఇదిగో నీ దగ్గరకు వచ్చాను, నీ వస్త్రపు చెంగు ముట్టాను, నేను ఇప్పుడు బాగుపడ్డాను అని చెప్పి ఆమె సంతోషించినప్పుడు యేసుక్రీస్తు వారు ఆమెతో కూడా ఒక మాట అంటూ ఉన్నారు, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును, సమాధానము గల దానవై వెళ్ళు. ఆమెకున్న వ్యాధి నుంచి విడుదల పొంది బాగుపడి బాగుపడింది. ప్రియమైన వాళ్ళారా, అంతవరకు వ్యాధి చేత సమాధానము నెమ్మది లేదు. కానీ యేసుక్రీస్తు యొక్క వస్త్రపు చెంగు ముట్టిన వెంటనే ఆమెకున్న రోగం బాగైంది. కాబట్టి యేసుక్రీస్తు వారు ఈ లోకములో ఏదో కులాన్నో మతాన్నో స్థాపించడానికి జన్మించలేదు.
యేసుక్రీస్తు వారు సమాధానం లేని ప్రజలకు సమాధానం ఇవ్వటానికి ఆయన జన్మించారు. అందుకే సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన ప్రజలకు సమాధానము కలుగునుగాక అనే ఒక సమాధాన వార్త ప్రజలకి ఈ పూట ప్రభు అందిస్తూ ఉన్నాడు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన ప్రజలకు సమాధానము కలుగునుగాక. ఎవరైతే దేవునికి ఇష్టలుగా దేవుని ప్రజలు జీవిస్తారో వారికి దేవుడు సమాధానం అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ పూట ఈ ప్రార్థన కూడిక కూడి వచ్చిన మీ అందరికీ నా దేవుడు సమృద్ధిగా సమాధానము దయచేయుదురుగాక. యేసుక్రీస్తు వారు జన్మించటానికి చివరిగా ఒక కారణం మీకు చెప్పి ముగిస్తాను. సంతోషం ఇవ్వటానికి జన్మించారు. ఈ సమయంలో ఎంతమంది సంతోషంగా ఉన్నారు? హల్లెలూయా చెప్పండి. అందరికీ సంతోషం. అందరికీ ఇప్పుడు అన్ని గిఫ్ట్లు ఉన్నాయి, భోజనాలు ఉన్నాయి, ఇక సంతోషమే. మనందరికీ సంతోషమే. పుట్టినరోజు అన్నప్పుడు సంతోషమే. యేసుక్రీస్తు వారు జన్మించటానికి కారణం ఒకటి పాపములో నుండి విడిపించటానికి, రెండవది రోగములో నుంచి విడిపించటానికి, మూడవది సాతాను బంధకాల నుంచి విడిపించటానికి క్రీస్తు జన్మించారు, నాలుగవది సమాధానం లేని వారికి సమాధానం ఇవ్వటానికి జన్మించారు, ఐదవది సంతోషము లే లేకుండా ఉంట ఉంటున్న ప్రజలకు సంతోషం ఇవ్వటానికి, సర్వలోకానికి సంతోషం కలగచేయటానికి క్రీస్తు జన్మించారు. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఆరో వాక్యంలో ఒకసారి యేసుక్రీస్తు వారు ఒక ప్రాంతానికి వెళ్తూ ఉన్నారు. అక్కడ ఒక ప్రాంతంలో జక్కయ్య అనే ఒక పొట్టివాడు ఉన్నాడు. పొట్టివాడు ఉన్నాడు. పొట్టివాడే కానీ పొట్టు పుట్టోడికి పొట్టి రూపాయలు అంటారు చూడండి. అట్లా ఆ వ్యక్తి ఏం చేశాడంటే, యేసుక్రీస్తు ఎవరో నేను చూడాలి అని అందరూ మార్గంలో వెళ్తూ ఆయన చూడాలనుకున్నాడు. కానీ వీడు మాత్రం చెట్టు ఎక్కాడు. చెట్టెక్కి యేసుక్రీస్తు వారిని నేను చూడాలి, ఈ పూట నా ఇంటికి తీసుకొని వెళ్ళాలి అని చెట్టెక్కి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ మార్గాన యేసుప్రభు వారు శిష్యులు వెళ్తూ ఉంటే ఆ జక్కయ్య చూడటానికి ముందుగానే ఈయన చూశాడు. యేసుప్రభు వారు చూసి, ఇదిగో జక్కయ్య చెట్టు దిగిరా, నేను నేడు నీ ఇంట బస చేయవలసి ఉన్నది. అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఏంటి ఈ పరిసయ్యుని ఇంటికి, జక్కయ్య ఇంటికి యేసుప్రభు వారు వెళ్ళడం ఏంటి? ప్రేమిన వార్లరా, యేసుప్రభు వారు ఆయనను పిలిచిన వెంటనే జక్కయ్య సంతోషముతో ఇంటికి దిగాడు, ఇంటికి తీసుకొని వెళ్ళాడు, భోజనం పెట్టాడు. భోజనం పెట్టి తాను చేసినటువంటి ప్రతి కార్యం అంతటిని, పాపపు కార్యాలన్నీ కూడా ట్యాక్స్ కలెక్టర్గా తాను ఉన్నాడు. తాను చేసిన పొరపాట్లన్నీ ఒప్పుకుంటూ మంచి మనసాక్షి కొరకు దేవుని సన్నిధిలో ప్రభు దగ్గర అడుగుతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఒక మాట అంటారు, ఇదిగో నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. హల్లెలూయా.
నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఇతడు కూడా అబ్రహాము సంతతి వాడే, ఇతడు కూడా ఆశీర్వాదానికి వారసుడుగా ఉన్నవాడు అని ఆ ఇంట్లో యేసు ప్రభు వారు అడుగుపెట్టిన మరుక్షణం ప్రేమైన వారి సంతోషం ఆ కుటుంబంలో సమృద్ధిగా ప్రభు అనుగ్రహిస్తూ వచ్చారు. కాబట్టి ఈ క్రిస్మస్ శుభవేళ మన హృదయంలో, మన ఇంట్లో యేసు ప్రభు వారు వచ్చి ఉన్నారు కాబట్టి మనందరికీ ఇదొక సంతోషకరమైనటువంటి దినం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వాక్యములో క్రీస్తు రక్షకునిగా జన్మించాడు. ఆయనకు యేసు అని పేరు పెట్టారు. ఇమ్మానుయేలు అనే మాటకి అర్థం ప్రభు మనకు తోడు అనే మాట. ఒక్క మాట చూడండి, నేను ముగిస్తాను. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వాక్యములో ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదున నేను. యేసు అనే పేరు క్రింద ఫుట్ నోట్లో మీరు గమనిస్తే అభిషిక్తుడు అని అర్థం. కాబట్టి ఈ శుభవేళ యేసుక్రీస్తు వారు ఆయన జన్మించి ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి మానవ జీవితాల్లో చీకటి నిండి ఉండగా ఆ చీకటిని దూరపరిచి వెలుగులోనికి ప్రభు మనల్ని తీసుకొచ్చారు. కాబట్టి క్రీస్తు యొక్క జన్మదినాన్ని మనం ఈ పూట తలంచుకొని ప్రభువులో మనమందరము సంతోషించుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. కళ్ళు మూయండి, ప్రార్థన చేసుకుందాం. విన్న వాక్యాన్ని బట్టి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
పుట్టి ఉన్నాడు.
ఈయన ప్రభువైన క్రీస్తు, ఈయన ప్రభువైన క్రీస్తు.
ఈయన ప్రభువైన క్రీస్తు, ఈయన ప్రభువైన క్రీస్తు.
యేసుక్రీస్తు వారు ఎందుకు జన్మించి ఉన్నారు?
యేసుక్రీస్తు వారు ఎందుకు జన్మించి ఉన్నారు?
ఈ శుభవేళ అందరూ ఎవరికి వాళ్ళు ప్రార్థన చేసుకుందాం.
అందరూ ఎవరికి వాళ్ళు ప్రార్థన చేసుకుందాం.
ప్రభువా,
ప్రభువా,
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం నా కొరకు ఈ లోకానికి వచ్చి మీరు కన్య మరియ గర్భములో పరిశుద్ధాత్మ ద్వారా మీరు జన్మించారు మీరు జన్మించారు.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం నా కొరకు ఈ లోకానికి వచ్చి మీరు మరియ గర్భములో పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధాత్మ.